నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చిక్కుడుగా కర్రీ టమాటా రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. ఈ కాంబినేషన్లో ఒకసారి ప్రిపేర్ చేసుకుందామని చేస్తున్నాను, కానీ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకొని తింటే. ఈ రసం అయితే చాలా అద్భుతంగా ఉంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటా తీసుకుంటున్నాను ఒక 2-3 టమాటా. మరి రసం అయితే ఇప్పుడు వాటర్ ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని దాంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు వేసాను, చిటికెడంత కారం వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. ఈ విధంగా ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. అలా సాల్ట్ వేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో చూసేద్దాం. మరి దీనిలోని ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, నిలువుగా చీల్చి వేసాను కట్ చేసి. ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా అందులో వేసేసాను. తర్వాత 2-3 పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా చీల్చి వేసాను. ఈ రసంలో ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది టమాటా రసానికి. మరి 4-5 వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము. కొంచెం పులుసు పొడి వేస్తున్నాను. పులుసు పొడి అంటే అందరికీ తెలిసిన విషయమే, ఇంట్లో అందరూ కూడా రెడీ చేసుకుంటారు ఈ పులుసు పొడి, లేదంటే బయట కూడా తెచ్చుకుంటూ ఉంటారు మార్కెట్లల్లో. మరి పులుసు పొడి వేసుకున్నాక ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాము. మనకు ఒక 3 టమాటాలు తీసుకుని ఇలాగా ఉడికించేసుకున్నాను, వాటిని కట్ చేసి. ఇప్పుడు వీటిని కొంచెం మెదుపుకుందాము. అలా పప్పు రుబ్బేదాంతో అలా మెదిపేసుకొని మనకి మరిగే చారులోనే వేసేసుకుందాం. ఇలాగా మీకు కావాలంటే ఆ టమాటా ముక్కలు తీసేసైనా రసం వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా వేసుకున్నా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఇలాగా చేసుకుంటే. ఇది బాలింతలకు కూడా పెట్టచ్చు, చాలా రుచిగా అమోఘంగా వచ్చిందనమాట ఈ చారు అయితే. అలా మరిగించుకుంటున్నాను. ఇప్పుడు చారు మరిగించుకుంటూ మనం మిగతా ప్రాసెస్ పక్కన చూద్దాము. చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఒక 4 పావులు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కూడా వేడైన తర్వాత ఒక స్పూను పోపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి ఒక స్పూన్ అంతా వేసాను. అలా వేసుకోండి. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. 4 పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి 2 కలిపి వేసేసుకున్నాను. అలా వేసుకోండి. ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలా వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము.
అలా కలిపిన తర్వాత ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ కొంచెం వేస్తే త్వరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. ఈ విషయం తెలియని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. కొంచెం త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ఉల్లిపాయ సాల్ట్ వేసుకుంటే. చూడండి, త్వరగా ఉడికిపోయింది మనకు ఉల్లిపాయ అయితే. మరి ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకుంటూ ఒకసారి మరి చారు విషయం చూద్దాము. మనకి చారు మరిగిపోయింది, తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. ఇంకా చిక్కుడుకాయ కర్రీ ఈ విధంగా ఫ్రై అయిపోయింది. మనం కట్ చేసి ఉంచుకున్న కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వేసేసాను. ఇవి అలా ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి ఇవైతే. ఈ విధంగా ఒక స్పూన్ పసుపు వేసాను, చిటికెడంతా మెంతిపొడి వేసాను. చిక్కుడుకాయలో మెంతిపొడి కానీ మెంతాకు కానీ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. మెంతాకు అవైలబుల్గా ఉన్నవారు మెంతాకు వేసుకు వండుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. చిక్కుడుకాయ కర్రీ కానీ ఆలుగడ్డ కానీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉడికించుకుందాము వీటిని అయితే. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఉడికించేసుకుందాము. దీనిలో ఒక టమాటా అయితే ఒక 3 టమాటా ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఉడికించుకుందాం దీన్ని కూడా. ఇప్పుడు ఒకసారి ఉడికించుకుంటూ మూత పెట్టి ఉడికిద్దాము. ఇప్పుడు చారులోకి పోపు రెడీ చేద్దాము. బాండి పెట్టాను, ఆయిల్ 3 పావులు వేసాను. అది వేడైన తర్వాత వెల్లుల్లి 3-4 కచ్చపచ్చగా దంచి వేసాను. ఈ విధంగా దంచి వేసుకోండి పోపుకి. ఈ వెల్లుల్లి వేయించుకుందాము. సిమ్లో పెట్టాను నిదానంగా వేయించుకోవడానికి, ఎందుకంటే ఇవతల కర్రీ కూడా చూడాలి కాబట్టి. ఇప్పుడు ఈ టమోటా వేసుకున్నాం కదా, ఇవి కూడా ఉడికిపోతున్నాయి మనకి. ఈ కర్రీ రెడీ అవుతుంది ఇది కూడాను. ఈ విధంగా ఉడికించేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఈ పోపు చూసేద్దాము. ఆవాలు జీలకర్ర రెండు కలిపి ఒక స్పూన్ వేసానండి. మినపప్పు శనగపప్పు ఏమీ అవసరం లేదు పోపుకి. ఈ విధంగా ఉడికించాలి, వీటిని కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాము. చిన్న బాండి కదా, కింద పోకుండా కలుపుకోవాలి. ఒక 3 ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అలాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాను. కొంచెం చిటికడంతా ఇంగు కూడా వేస్తున్నాను. ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది టమాటా రసానికి. నచ్చకపోతే స్కిప్ చేసుకోండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇంగువ అయితే ఈ టమాటా రసానికి. మనకి పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో తిరిగేసుకోవడమే. చారులో వేసేసాను ఈ విధంగా. ఇది ఇనుపది కాబట్టి దానిలో చారులో ఒకసారి అలా ముంచి తీస్తే మాత్రం చారు చాలా బాగుంటుంది. అందుకనే 2 సార్లు అలా తీసాను. అందులోని ఈ పోపు వేసిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకొని మరి ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం మళ్ళీ. ఇప్పుడు మనకి దాదాపు 60-70% ఉడికిపోయిందండి చిక్కుడుకాయ కర్రీ అయితే. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్ అవుతున్నాయి. ఈ విధంగా ఉడికించేసుకుని మరి ఏం వేయాలో చూద్దాం. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. వేసిన తర్వాత కలుపుదాం ఒకసారి అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలిపేద్దాం పక్కన ఉంచి. ఇప్పుడు చారులోనైతే కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. కానీ రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంటుందన్నమాట ఈ టమాటా రసం. ఇప్పుడు మసాలా ఒక స్పూన్ వేసాను, గరం మసాలా ఒక స్పూన్ వేసాను. ఇంకా తక్కువ కొంచెం కూర కాబట్టి తక్కువ తక్కువ వేసుకోవాలి మసాలాలు. మసాలాలు ఇష్టం లేని వాళ్ళు అల్లం పేస్ట్ వేసి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అలాగైనా. ఒక స్పూన్ అంత కారము, తక్కువ కారం వేసాను. మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. ఎందుకంటే పావు కేజీ చిక్కుడుకాయ 3 టమాటాలు వేసాను, ఒక ఉల్లిపాయ కొంచెం కొంచెం వేస్తున్నాను నేను. మీకు ఎంత పదార్థం ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. మరి ఒకసారి మూత తీసి చూద్దామండి. మళ్ళీ ఈ విధంగా ఉడుకుతుంది కదా, కొన్ని నీళ్ళు వేద్దాం. ఒక టీ గ్లాస్ మందం నీళ్ళు వేసుకొని ఉడికించేసుకుందాము. మనకు దగ్గరగా ఉంటుంది ఈ కర్రీ. ఉడికిన తర్వాత చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ కూడా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఉడికించేసుకుందాము. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, కర్రీ మనకు రెడీ అయిపోయింది. మనం వేసిన వాటర్ కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం కసూరి మెంతి, మెంతిపొడి వేసుకుంటే కసూరి మెంతి తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు నార్మల్గా వేసుకోండి. కసూరి మెంతి యూజ్ చేసే వాళ్ళైతే ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని కొత్తిమీర కలుపుకోవాలి ఒకసారి. అలాగా అలా అడుగు పట్టకుండా కలపాలండి. మనకు ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి టమాటా రసం, చిక్కుడుకాయ కర్రీ. ఎంతో గుమగుమలాడే కర్రీ, సాంబార్ సారీ టమాటా రసం రెడీ అయిపోయింది. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.